హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈరోజు మేము షాపింగ్కి వెళ్తున్నాం. అబ్బా, షాపింగ్ అంటే ఏం లేదు, ఏదో ఒకటి గుర్తొస్తూ ఉంటుంది, అది కొనుక్కుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి వస్తున్నాను అనమాట. ఎవరెవరు వెళ్తున్నామంటే అక్క నేను, అక్కతో పాటు ఖచ్చితంగా వెళ్తూ ఉంటాను. ఇద్దరం వెళ్తామన్నమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇద్దరం కలిసి వెళ్తాం, కలిసి వచ్చేస్తాం అన్నమాట. అప్పుడప్పుడు చిరు సంతోషాలు అన్నమాట. KFC కి వచ్చింది అక్క. కేఎఫ్సి అంటే ఇంకా మనకి ఫేమస్ కదా, చాలా చాలా ఫేమస్ అన్నమాట. సో మేమిద్దరం కలిసి ఫుల్ అంట వెనక్కి లాగాలి. ఓకే, KFC కి వచ్చాము. Good morning brother. ఇక్కడ ఇళ్లలో వర్క్ చేసే వాళ్ళు చాలామంది అంటే ఫిలిప్పీన్స్ కానీ వేరే దేశాల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మనకి ఇలా ఫుడ్, హోటల్ ఫుడ్ తినడానికి అస్సలు వెనకాడరు అన్నమాట. జీతాలు రాగానే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొనుక్కుంటారు. కానీ మన మన ఇండియా వాళ్ళు ఎలా అంటే చాలా చాలా ఆలోచిస్తారు. It's అవి ఆర్డర్ ఎలా తలాత. ఇక్కడ ఎలా అంటే వాళ్ళు తినాలనుకుంటారు అన్నమాట. కానీ వాళ్ళని చూస్తూ మనం ఉండలేము చాలాసార్లు, ఎందుకంటే మనం తగ్గించుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఇరవై రియాలు కానీ ముప్పై రియాలు కానీ అంటే చాలా ఎక్కువ డబ్బులు అనమాట మనం లెక్కేసుకుంటే. అందుకని చెప్పేసి మన వాళ్ళు, మన ఇంటి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా కొనుక్కోరు, వంద సార్లు ఆలోచిస్తారనమాట. కానీ ఏంటంటే ఎప్పుడైనా ఇంకా తప్పదు మరి, వాళ్ళు తింటుంటే మనం చూస్తున్నాము, లేదంటే వీళ్ళు ఎప్పుడు కొనుక్కోరా ఇంకెప్పుడు తెచ్చుకోరా అనుకుంటారని చెప్పేసి ఒక్కొక్కసారి అలాగా. కానీ ఇక్కడికి వచ్చిన ఈ సంవత్సరంన్నరలో నేను ఫస్ట్ టైం వచ్చాను, మన అక్క కూడా ఫస్ట్ టైమే. ఎందుకంటే ఇంకా ఇంకొక ఆమె వచ్చింది కదా కొత్త ఆమె, ఆమె అయితే తీసుకురమ్మంది అనమాట. మేము కొట్టుకాడికి వెళ్తుంటే తీసుకురండి అని చెప్పింది. ఇంకా ఆమె కొనుక్కుని తింటున్నప్పుడు మేము చూడలేం ఇంకా, అందుకని చెప్పి. కానీ వంద సార్లు ఆలోచిస్తాం అబ్బా, పాతిక రియాలు ఇరవై ఆరు రియాలు అంటే ఇరవై ఆరు రియాలు అంటే మనకి ఇంచుమించు లెక్కేసుకోండి ఐదు వందల పైన అన్నమాట, ఆరు వందల దగ్గరగా ఉంటుంది. ఆరు వందలు పెట్టుకుని తినాలి అంటే వంద సార్లు బాబోయ్, నాకు ఇంక ఈ రోజంతా నిద్ర పట్టదన్నమాట. అసలు నిద్రపోనబ్బా ఈ రోజంతాను అయిపోయి. కానీ ఏం చేస్తాం మరి, తప్పదు ఇంకా. మరి వాళ్ళు తింటున్నప్పుడు వాళ్ళు మన కోసం కొనివ్వరు కదా, ఎలా అని వాళ్ళు తింటున్నప్పుడు మనం చూస్తూ ఉండలేం కదా, బాగుండదు, అంత బాగుండదు, అంత మంచిగా ఉండదు అనమాట. సో నేను కూడా వచ్చాను, తీసుకుంటున్నాను KFC కి. ఆర్డర్ పెట్టేసాము, అక్క నేను కూర్చున్నాం అన్నమాట. ఆర్డర్ వచ్చేంత వరకు వెయిటింగ్, వచ్చిన తర్వాత తీసుకుని వెళ్ళిపోయి తినేయడమే. ఫైనల్లీ కథ సుఖాంతం అయ్యింది, కేఎఫ్సి మన చేతిలోకి వచ్చింది.
ఫైనల్లీ మా షాపింగ్ అయితే అయిపోయిందబ్బా, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
ఉమ్.
ఏమేం కొన్నాము అని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళిన తర్వాతే చెప్తాను. ఇక్కడ ఏంటంటే ఇంకా అన్నీ సర్దేస్తూ ఉన్నాను అన్నమాట. సర్దే వీడియో ఒకసారి చేస్తాను వీలుంటే. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి సర్దేయడం అసలు ఏం సర్దుతున్నామో కూడా తెలియదు, కొంచెం టెన్షన్ కూడా ఉండింది కదా, సో అలా అయిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాగ రివీల్ చేస్తాను టైం ఉంటే బెటర్ ఏమి ఇక్కడే చెప్పేస్తే సరే ఇక్కడే చూపిస్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమో ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు కాబట్టి టెన్షన్ అయిపోతుంది, అంత క్లియర్గా వీడియో తీయొచ్చు తీయకపోవచ్చు.
ఆ, ఇక్కడనే వీడియో తీ.
ఇదండి రూమ్కి వెళ్ళిన తర్వాత నేను మొత్తానికి అసలు షాపింగ్ ఏం చేశాను, ఎంత చేశాను అని చెప్పేసి మీకు ఖచ్చితంగా చూపిస్తాను.
మా పాప చూస్తుంటే బయటికి వెళ్ళి.
ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, మీకు నచ్చినట్లయితే subscribe కూడా చేసుకోండి.
Okay okay
Thanks for watching, bye bye. Bye అక్క, నువ్వు వెళ్ళవక్క అంటే నేను కూడా వెళ్తాను, నేను ఇటు సైడ్ దిగుతా.
bye.
బాయ్ చిన్నే, thank you so much. Window open చేయి ఒకసారి, మా ప్రేక్షకులకి హాయ్ చెప్పొద్దులే, మన ఫ్రెండ్స్కి. సే హాయ్. లాస్ట్ వీడియో అన్నమాట తమ్ముడితో.
Hi,
ఇక
మా అక్క సాఫర్ వెళ్ళిపోతుంది. మీరందరూ మా అక్క ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి.
వేణు అక్కనింత
ఆ, హైదరాబాద్, కరీంనగర్ డిస్టిక్, రాజన్న సిరిసిల్ల, వేములవాడ.
పిన్ కోడ్తో సహా చెప్పేశారు తమ్ముడు.
మ్మ్.
ఓకే చిన్నే, bye, thank you so much.
okay అక్క, bye.
ఇదబ్బా తమ్ముడు ఇక్కడ డ్రైవర్ అన్నమాట, అంటే కరీంనగరు. కథ సుఖాంతమైంది, ఇంటికి వచ్చేసామన్నమాట. బంధంతో పిలిస్తే బంధం ఉంటుంది అంటారు కదా, అట్లా తమ్ముడు చాలా మంచిగా ఉంటాడన్నమాట. మేము కూడా మంచిగా మాట్లాడతాము తమ్ముడితోటి, సేమ్ ఇంకా తమ్ముళ్ళ. ఓకేనా? సుఖాంతంగా మా ఇంటికి అయితే వచ్చేసాం అబ్బా. ఫైనలీ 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 ఆ కేఎఫ్సి అయితే తెచ్చేసుకున్నాం అబ్బా. బాగుంటుంది, చాలా బాగుంటుంది. డబ్బులు గుర్తు తెచ్చుకుంటే మట్టుకు అస్సలు దిగదన్నమాట. కానీ ఏం చేస్తాం, అస్తమాను కంపేర్ చేసుకోకూడదు ఇక్కడ డబ్బులతో అక్కడ డబ్బులతో. ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు తక్కువగా ఉన్న వంద రియాలే కదా అనిపిస్తుంది, కానీ మన ఇంటి దగ్గర డబ్బులు చూసుకుంటే అమ్మో రెండు వేల రెండు వందలా అని చెప్పేసి ఇంకా షాక్ అవుతాం. కానీ అలా లెక్కేసుకోకుండా తినడమే కదా. అయినా దగ్గరగా సంవత్సరంన్నర తర్వాత కేఎఫ్సి తెచ్చుకున్నా, సో హ్యాపీ, బాగుందబ్బా. మేము ఎక్కువ శాతం ఎలాంటివి తెచ్చుకోకుండా ఇంట్లోనే చేసుకుంటాం. ఎప్పుడన్నా అక్క చేస్తుంది కేఎఫ్సి, ఇంట్లోనే చేస్తుంది, బాగా చేస్తుంది, సేమ్ టేస్ట్తో చేస్తుంది అనమాట. అందుకని చెప్పి మేము బయట ఎప్పుడు తెచ్చుకోము. కానీ ఈరోజు ఇంకా అమ్మాయి ఉంది, అమ్మాయి కేఎఫ్సి తీసుకురండి అంటే ఇంకా అమ్మాయి కోసం అని చెప్పి వెళ్ళి మేము కూడా తెచ్చుకున్నాం. తెచ్చుకుని ఇలా హ్యాపీగా కూర్చొని తింటున్నాను అనమాట.
ఇక్కడ కేఎఫ్సీకి ఎలా అంటే మనకి క్యాబేజ్ ఉంటుంది కదా, క్యాబేజీతో సలాడ్ చేసిస్తారనమాట. సలాడ్ సలాడ్ అనమాట. టేస్ట్ కొంచెం తీతీగా ఉంటుంది, బాగానే ఉంటుంది. తినాలనిపించిన వాళ్ళు తినొచ్చు, లేనంటే అనిపించిన వాళ్ళు మానేయచ్చు. కానీ వాళ్ళు ఇస్తారు. మనకి ఇలా ఒక పెప్సీ కూడా ఇస్తారు. ఆ పెప్సీ ఇస్తారనమాట. నేనైతే సెవెన్ తెచ్చుకున్నాను, సెవెన్ అప్. ఇది మా ఇంట్లోదే, ఇంట్లో సెవెన్ అప్. అందుకని పెప్సీ వద్దన్న, నాకు ఇష్టం ఉండదు అనమాట పెప్సీ అయితే, అందుకని చెప్పేసి ఇంకా నేను తీసుకోలేదు. ఇంట్లో సెవెన్ అప్ తెచ్చుకున్నాను. ఇక్కడ థమ్స్అప్ దొరకదనే వాళ్ళు, కానీ ఇప్పుడు థమ్స్అప్ కూడా దొరుకుతుంది. థమ్స్అప్, పెప్సీ, స్ప్రైట్.
ఏం కొన్నావక్క అని అడుగుతారు కాబట్టి మీ అందరికీ కూడా నేను చూపిస్తాను ఇంకొక వీడియోలో. అంతవరకు బాయ్ మరి.